బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇక బహుశా రేపో మాపో హైదరాబాద్కు రానున్నారు. ఈ హైదరాబాద్కు రావడం అనేది పెద్ద వార్తేం కాదు నిజానికైతే. హైదరాబాద్కు ఆయన ఉండే ఎర్రవల్లి ఫామ్ హౌస్కు మధ్య దాదాపు ఒక ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరం ఉంది. ఈ మధ్య కాలంలో తరచూ ఆయన అస్వస్థతకు గురవుతున్నాడు. అంటే ఆరోగ్యపరమైన సమస్యల్ని ఆయన ఎదుర్కొంటున్నాడు. సరే, మానసిక ఒత్తిళ్లు కారణం కావచ్చు, లేకుంటే మరొక రకమైన అంశాలు కావచ్చు. మొత్తం మీద ఆయన ఆరోగ్యం దెబ్బతినడానికి కారణమవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. షుగర్ లెవెల్స్ హెచ్చుతగ్గులు కానీ, లేకపోతే సోడియం లెవెల్స్ హెచ్చుతగ్గులు కానీ ఇవి తరచుగా రావడం, దీనికి సంబంధించి కేసీఆర్ యశోద ఆసుపత్రికో లేకుంటే ఏఐజీ ఆసుపత్రికో వెళ్ళవలసి రావడం, అక్కడ చికిత్స చేయించుకోవడం, పరీక్షలు చేయించుకోవడం, వైద్య పరీక్షలు చేయించుకోవడం ఇదంతా జరుగుతుంది. రెండు రోజుల క్రితం అర్ధరాత్రి వేళ ఫామ్ హౌస్, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆయన అస్వస్థకు గురయ్యన గురయ్యాడన్న సమాచారం అందిన వెంటనే హుటాహుటిన ktr అక్కడికి తరలి వెళ్ళినట్టుగా, అట్లాగే ఆ తర్వాత మరికొంతమంది నాయకులు కూడా తరలి వెళ్ళినట్టు పత్రికలో, మీడియాలో కథనాలు వచ్చాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఇక కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ను వదిలిపెట్టి హైదరాబాద్ సిటీలోనే మకాం మార్చడానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. దీనికి ప్రధాన కారణం ఆరోగ్య సమస్యలే, మరొకటేం కాదు. ఈ ఆరోగ్య సమస్యలు తరచూ తలెత్తడం వల్ల ఎర్రవల్లి ఫామ్ హౌస్ నేను చెప్పినట్టుగా ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కారణంగా వైద్య బృందం అక్కడికి చేరుకునే విషయం కావచ్చు, లేకపోతే పార్టీ నేతలు లేకుంటే కుటుంబ సభ్యులు చేరుకోవడం కానీ ఇది కొంత డిలే అవకాశాలు ఉంటాయి. కనుక హైదరాబాద్లోనే పాత ఇల్లు ఏదైతే అప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు ఉన్న ఇల్లు, అంటే ఇప్పుడు Basavatarakam cancer hospital back side ఉంటుంది నందీనగర్. సో నందీనగర్లోని ఇంట్లో ఉండడమా, లేక ktr ఈ మధ్య ఓరిస్ విల్లాస్లో ఉండేవాడు, ఆయన అక్కడి నుంచి టెంపుల్ ట్రీ అనే వేరే అపార్ట్మెంట్స్కు ఆయన షిఫ్ట్ అయ్యారు, ఆయన ఫ్యామిలీ. కనుక ఓరిస్ విల్లాకి ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా, నివసించే అవకాశం ఉందా ఆ విల్లాలో, లేదా నందీనగర్లోనే నివసించడానికి ఆయన సిద్ధమవుతున్నాడా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. సో ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్కు షిఫ్ట్ కావడం అనేది తథ్యం. ఈ మేరకు పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఈ మేరకు పార్టీకి సంబంధించిన ముఖ్యులు అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కావచ్చు, లేకుంటే మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, లేకపోతే జగదీష్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఆయనకు సలహా ఇచ్చి ఉండొచ్చు. నేను చెప్పాను ఇంతకుముందు రెండు రోజుల క్రితం కూడా ఒక ఇటువంటి సన్నివేశం జరిగినప్పుడు, ఆయన అస్వస్థతకు గురైనప్పుడు హైదరాబాద్ నుంచే హుటాహుటిన ఒక వైద్య బృందం వెళ్ళింది. అమెరికాలో ఉన్న యశోద ఆసుపత్రికి చెందిన సుప్రసిద్ధ ఫిజిషియన్ డాక్టర్ ఎంవి రావును కూడా వాళ్ళు కన్సల్ట్ చేసి ఆయన ఆయన గైడెన్స్లో వాళ్ళు చికిత్స చేశారు. కానీ ఎప్పటికైనా సరే ఒక ఏఐజీ ఆసుపత్రి కానీ లేదా యశోద ఆసుపత్రి కానీ ఈ రెండు ఆసుపత్రులకు సమీపంలో ఉంటే ఏ అవాంఛనీయ ఆరోగ్య సమస్య తలెత్తినా తక్షణం బదిలీ షిఫ్ట్ చేయడానికి సాధ్యమవుతుందన్నది వైద్యులు ఆయనకు సలహా ఇచ్చారు. ఆ మేరకు కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ వదిలిపెట్టి హైదరాబాద్ రావడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో ఏఐజీ ఆసుపత్రికి దగ్గరగా ఉండే ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏఐజీ ఆసుపత్రి మనందరికీ తెలుసు, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఆసుపత్రులు అదొక గొప్ప సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా పేరు పొందిన విషయం మనకు తెలుసు. అందువల్ల ఫామ్ హౌస్ నుంచి ఒకవేళ హైదరాబాద్ సిటీకి మొత్తంగా ఆయన మకాం మార్చవలసి వస్తే ఏఐజీ హాస్పిటల్ సమీపంలో ఉండడానికి వీలుగా ఒక పెద్ద భవనాన్ని, ఇంటిని చూస్తున్నట్టుగా తెలియవచ్చింది. ఆ మేరకు బహుశా ktr, హరీష్ రావు వాళ్ళు ఏం డిసైడ్ చేసుకుంటారు, ఏం డిసైడ్ చేస్తారు ఏంటి అనే దాన్ని బట్టి కేసీఆర్ అంటే కేసీఆర్కే వదిలిపెట్టారు. ఐదర్ నందినగర్లోని ఈ బసవతారక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బ్యాక్ ఉన్న ఇంట్లో ఉండడమా, లేక ktr మొన్నటిదాకా నివసించిన ఓరిస్ విల్లాస్లో ఉండడానికి నిర్ణయించుకుంటాడా అనేది కేసీఆర్ మీదే పార్టీ నాయకులు వదిలిపెట్టినట్టుగా మనకు తెలుస్తోంది. ఇంకొక విషయం ఏంటంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్ అచ్చి రావడం లేదు అనేది ఒక ఒక ప్రచారం జరుగుతోంది పార్టీలోనే. ఎర్రవల్లి ఫామ్ హౌస్ ఆయనకు అచ్చి రావడం లేదు, ఎవరికి? కేసీఆర్కు. అంటే తరచూ ఈ మధ్యకాలంలో ఒకటేమో అధికారం కోల్పోయిన ఒక పెద్ద సమస్య, అధికారం కోల్పోయిన వెంటనే ఆయన మానసికంగా తీవ్ర ఒత్తిడికి లోనైనట్లుగా మనందరికీ తెలుసు. ఆయన నేల కింద కింద పడడం, తుంటి అది గాయపడడం, తుంటి ఎముకకు ఆపరేషన్ జరగడం, ఇవన్నీ మన అందరికీ తెలుసు. అందువల్ల అక్కడి నుంచి కనుక మనం చూస్తే ఆ సంఘటన నుంచి ఆల్మోస్ట్ ఈ మధ్యకాలంలోనే కొన్ని సందర్భాల్లో, బహుశా ఒకటి రెండు సందర్భాల్లో యశోద ఆసుపత్రికో లేకుంటే ఏఐజీ హాస్పిటల్కో వెళ్ళి ఆయన తన ఆరోగ్యానికి సంబంధించిన పరీక్షలు చేయించుకోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్లో ఉండడం సేఫ్. ఏది జరిగినా జరగకపోయినా, ఏ చిన్న సమస్య తలెత్తినా తక్షణం వైద్యులు ఆయన ఉన్న చోటికి చేరుకునే అవకాశం ఉంటుంది. లేదా ఆయనను ఒకవేళ ఆసుపత్రికి తరలించాలన్నా అది కూడా సాధ్యమవుతుంది. ఈ కారణంగా ఆయన హైదరాబాద్కు మకాం మార్చబోతున్నట్టుగా మనకు సమాచారం పక్కాగా అందుతోంది. అండ్ ఇంకొక విషయం కూడా ఉంది ఇందులో. ఒకటి నేను చెప్పాను కదా, ఫామ్ హౌస్ వచ్చి రావడం లేదు, అదే వాస్తు సరిగా లేదు, లేకపోతే సో వాటెవర్ ఇంకా ఏవైతున్నాయో ఆయనకు నమ్మకాలు ఎక్కువ. కేసీఆర్కు మిగతా వాళ్ళందరికంటే, రాజకీయ నాయకులందరికంటే ఆయనకు చాలా నమ్మకాలు ఎక్కువ. వాస్తు విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకొక గ్రహస్థితి విషయం కావచ్చు, ఈ గ్రహాలు వగైరా వాటికి సంబంధించి కావచ్చు, చాలా విషయాల్లో ఆయనకు నమ్మకాలు ఎక్కువ. ఈ నమ్మకాల కారణంగా కూడా మనం ఈ ఫామ్ హౌస్లోనే ఉంటే ఏం జరుగుతుందో ఏమో అనే భయం కూడా ఆయనకు పట్టుకొని ఉండొచ్చు. అందువల్ల ఏంటంటే ఆయన ఇంకా farm house, Erravalli farm house వదిలిపెట్టి హైదరాబాద్కు రావడం అనేది ఒక సంచలనమైన వార్తే, నిజానికి మామూలు వార్త ఏం కాదు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సాధారణంగా ఒక సుప్రసిద్ధ రాజ రాజకీయ నాయకుడు లైక్ కేసీఆర్, కేసీఆర్ ప్రజలకు దగ్గరగా రావడానికి ప్రయత్నిస్తాడా, ఆసుపత్రికి దగ్గరగా రావడానికి ప్రయత్నిస్తాడా అనేది ఒక చర్చ. నిజమేది ఈ చర్చ. ఎవరైనా సరే ప్రజలకు దగ్గరగా ఉండాలనో, ప్రజల్లోనే ఉండాలనో, ప్రజల్లో తిరగాలనో, ప్రజలతోటే ఇంటాక్ట్లో ఉండాలనో ఈ రకమైన ఒక ఒక స్థిర నిర్ణయం ఉంటుంది. కానీ కేసీఆర్ తన ఆరోగ్యపరమైన సమస్యల దృష్ట్యా ప్రజలకు దగ్గరగా అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ పక్కన పెడితే ప్రస్తుతం ఆసుపత్రికి దగ్గరగా ఉండాలని ఆయన నిర్ణయించుకున్నట్టుగా అర్థమవుతోంది. సో ఎనీహౌ కేసీఆర్కు ఏదో జరగాలని ఇంకేదో కావాలని ఎవరూ కోరుకోవడం లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిగా ఆయనకు ఒక ఇమేజ్ ఉన్న కారణంగా ఆయన నిండు నూరేళ్లు బతకాలని అందరూ కోరుకుంటున్నారు. ఇందులో ఎవరికి ఏ రకమైన సందేహం లేదు. Thank you very much.